హాయ్ అండి, welcome to trendy fashions అండి. ఇప్పుడు వచ్చేసి నేను party wear three piece sets అయితే చూపిస్తున్నానండి. ఇందులో వచ్చేసి M L X L double X L sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్న పిస్తా కలర్ అండి. పిస్తా కలర్కి ప్యాంట్ కూడా పిస్తా కలర్ స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. నేను వేరే లెగిన్తో పేరప్ చేశాను. యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా నీట్గా ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది, పింక్ అండ్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ ఇలా వచ్చేసి డాట్స్ టైప్ వచ్చేసి మనకి చున్నీ వచ్చేసి ఇలా సైడ్ బార్డర్స్ ఇలా వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. Twelve hundred rupees, M L X L double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఇది వచ్చేసి బ్లూ రామా గ్రీన్ కాంబినేషన్లో హ్యాండ్ వర్క్తోనే వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుందండి. ఆలియా కట్స్కి ఎప్పుడైనా చున్నీలు సింపుల్గా వస్తాయి. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. దీంట్లో కూడా M L X L double X L available ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వీనెక్లో ఇవాళ చాలా అయితే రీస్టాక్ అయ్యాయండి. అంటే చాలా స్టాక్ వచ్చింది, బట్ ఇంతకుముందు పెట్టినవి ఏం కాదు, ఇవి డిఫరెంట్వే. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో మీకు వీనెక్లో చాలా మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా బాగున్నాయండి. ఓకే, దీనికి చున్నీ చూడండి ఒకసారి ఎంత హెవీగా వచ్చిందో ఒకసారి వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా స్నఫ్ కలర్ కాంబినేషన్తో ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంది. M L X L double X L available ఉంటాయి. చూపించే అన్ని డిజైన్స్లో మీకు M L X L double X L అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ మెరూన్ అండి. ఇది చందేరి మిక్స్డ్ లాగా ఉంటుంది క్లాత్, సాఫ్ట్ సిల్కే కానీ చందేరి మిక్స్డ్ లాగా ఉంటుంది. యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి. చున్నీ వచ్చేసి మనకి ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వచ్చేసి కింద ఎంబ్రాయిడరీ వస్తుంది. ఓకే, చున్నీ వచ్చేసి ఇలా ప్రింట్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్లో సీక్వెన్స్ వస్తుందండి. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. ఇందులో కూడా మనకు చాలా కలర్స్ అయితే వచ్చాయండి ఇవాళ. ఓకే, దాంట్లో నేను కలర్ చార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, హల్దీ ఎల్లో. ఓకే, ఇలా ఉంటుంది. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చున్నీ వచ్చేసి మనకి క్రీమ్ పైన ఎల్లో వస్తుందండి. మనకి టాప్ ఏదైతే ఉందో ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీకు లుక్ వైజ్ అర్థం కావడం కోసం చేస్తున్నాను. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Eleven fifty rupees, M L X L double X L అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఓకే, మంచి బ్లూ అండి, ఇది నిండు blue colour, blue white combination కూడా చాలా బాగుంటుంది. ఓకే, చున్నీ ఒకసారి చూపిస్తాను చూడండి. లెవెన్ ఫిఫ్టీలో ఈ రేంజ్లో మనకు ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, ప్యాంట్ వచ్చేసి ఇలా కింద ఎంబ్రాయిడరీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి look wise. Just eleven fifty rupees అండి. నెక్స్ట్ వచ్చేసి ఎవర్ గ్రీన్ బ్లాక్ కలర్ కూడా వచ్చిందండి ఇందులో. బ్లాక్ అండ్ వైట్ అసలు ఎక్సలెంట్ కాంబినేషన్, చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, బ్లాక్ బ్లాక్ పైన వైట్, ఈ సెంటర్లో మొత్తం ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి క్రీమ్ పైన బ్లాక్ కలర్తో ఇలా వస్తుందండి. Just eleven fifty rupees plus shipping. Okay, all over India courier service అయితే అవైలబుల్గా ఉందండి. హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి సైజ్ మెన్షన్ చేయండి. అన్నెసరీ కాల్స్ అయితే చేయొద్దండి, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళే చేయండి. ఇది వచ్చేసి muslin silk fabric, Alia cut machine embroidery అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చున్నీ ఇలా సింపుల్గా వస్తుంది, ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇందాక ఇది ఫస్ట్లో చూపించాను కదా, దాంట్లోనే ఆపోజిట్ కలర్ అండి. అందులో మనకు చున్నీ వచ్చేసి స్నఫ్ కలర్ లాగా వచ్చింది. ఇది స్నఫ్ వైన్కి మిక్స్డ్ కాంబినేషన్ లాగా ఉంది. ఇక్కడ థ్రెడ్ ఏదైతే వచ్చిందో లైట్ కలర్, దాంతోనే మనకు చున్నీ ప్యాంట్ ఇలా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్. ఇవాళ ఆల్మోస్ట్ చూపించేవన్నీ కూడా మీకు ట్వెల్వ్ థర్టీన్ ఆ రేంజ్లో, లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ రేంజ్లోనే ఉన్నాయండి. వాటిలోనే మీకు హెవీ దుపట్టా వచ్చి చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందో. వీనెక్లో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది వీనెక్ అంతా. వీనెక్లో చాలా కలెక్షన్ అయితే మనకు వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ వీనెక్. ఇది మనకి ప్రైస్ వచ్చేసి వన్ సెకండ్ అండి, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓకే, ఇట్లా రమా గ్రీన్ కలర్తోనే థ్రెడింగ్ వచ్చింది. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. సో చున్నీ నేను ఒకసారి చూపిస్తాను చూడండి. వీటికైతే చాలా అంటే చాలా హెవీ దుపట్టా అండి. ఎక్సలెంట్ ఉంది. బనారస్ టైప్ వచ్చింది. ఆసమ్ ఉందండి. ఫాలాన్ ఫ్యాబ్రిక్లో చాలా హెవీగా ఉంది. సో నేను ప్రైస్ కూడా రీచెక్ చేస్తాను. ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఓకే, చాలా హెవీ దుపట్టా, చాలా బాగుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇట్లా వస్తుందండి దుపట్టా మొత్తం. ఇవి మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ సిల్క్ వచ్చి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ షేడ్లో ఒక కొత్త డిజైన్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees. Soft silk fabric. ఇక్కడ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది, అంతా ఇట్లా హోల్స్ టైప్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది. ఒకసారి డిజైన్ అయితే చెక్ చేయండి, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మనకు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కట్ వర్క్ డిజైన్ ఇక్కడ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చున్నీ సింపుల్ వస్తుంది, ఎందుకంటే డ్రెస్ హెవీగా ఉంది కాబట్టి చున్నీ వచ్చేసి ఇట్లా జస్ట్ సింపుల్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. Thirteen fifty rupees, M L X L double X L sizes available ఉన్నాయి. నెక్స్ట్ ఇందాక పింక్ చూపించాం కదా, దాంట్లోనే డిఫరెంట్ కలర్స్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ అండి. ఓకే, ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చున్నీ ఇందాక మీకు పింక్ చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుంది. ఓకే, సో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ట్వెల్వ్ హండ్రెడ్లో మనకి ఇంత హెవీ హెవీ డ్రెస్సెస్ అంటే బయట మార్కెట్లో అయితే దొరకవండి. ఇంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రమా బ్లూ కలర్ అండి. రమా బ్లూ కలర్కి ఇక్కడ వచ్చేసి పీచ్ కలర్తోనే వీనెక్తో ఎంబ్రాయిడరీ వచ్చింది. చున్నీ వచ్చేసి మీకు అన్ని సిమిలర్ ప్యాటర్న్సే చున్నీస్, బట్ ఒకసారి మీకు లుక్ వైజ్ అర్థం కావడం కోసం మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవడం కోసం ఓపెన్ చేస్తే మీకు క్లారిటీ ఉంటుందని చేస్తున్నానండి. ఓకే, చున్నీస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వాటిలాగా లేవు. ఇట్లా ఉందండి హెవీగా, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ప్యాంట్ వచ్చేసి రమా గ్రీన్ వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందాక బ్లాక్ కలర్ అవి చూపించాను కదా, దాంట్లోనే ఇంకోటి పింక్ కలర్ అండి. ఓకే, లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో pink colour, pink and white. Okay, pant వచ్చేసి ఇలా కింద ఎంబ్రాయిడరీ వస్తుంది. చున్నీ వచ్చేసి క్రీమ్ పైన పింక్ వచ్చి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. Eleven fifty rupees. దీంట్లోనే మనకి వాయిలెట్ షేడ్ కూడా ఉందండి. వాళ్ళ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, వాయిలెట్ అండ్ వైట్ కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్. ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, చున్నీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది లాస్ట్ టైం కూడా అడిగారు. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హెవీ దుపట్టాలోనే ఇంకోటి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. ఇక్కడ వచ్చేసి రమా గ్రీన్ కలర్తోనే ఉందండి. ఓకే, ప్యాంటు టాప్ చున్నీ అన్ని సేమ్ కలర్ వచ్చినా కానీ దుపట్టా హెవీగా ఉండడం వల్ల చాలా బాగా హైలైట్ అయింది. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్ అయితే. ఆసం అంటే ఆసం ఉందండి. ఇవి మనం చిన్నపిల్లలకైతే ఓనీలా కూడా యూజ్ చేయొచ్చు, అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్లో ఇంకో కలర్ అండి. నేను టూ డేస్ అవైలబుల్గా లేకపోవడం వల్ల షిప్పింగ్స్ కొంచెం ఒక టూ డేస్ డిలే అవుతాయండి. ఓకే, ఇది వచ్చేసి రెడిష్ పింక్ అండి. Alia cut thirteen fifty rupees. Pant chunni వచ్చి ఇలా వస్తాయండి. రిక్వైర్మెంట్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Thank you.